నల్గొండ జిల్లా మిర్యాలగూడ మహాత్మా జ్యోతిరావు పూలే భవనంలో శుక్రవారం బీసీ జేఏసీ నాయకులు B C convener Maram Srinivas, co convener Dasaraju Jayaraj, Telangana B C ఉద్యోగుల సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు కోల సైదులు, తిరుమలగిరి అశోక్తో పాటుగా బీసీ సంఘం నాయకుల ఆధ్వర్యంలో ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి నూట తొంభై నాలుగవ జయంతి కార్యక్రమంను ఘనంగా నిర్వహించడం జరిగింది. ఆమె జీవిత చరిత్ర గురించి మాట్లాడుతూ జనవరి మూడు పద్దెనిమిది వందల ముప్పై ఒకటిన నైగావ్ సతారాలోని బడుగు బలహీన వర్గాలకు చెందిన మాలి వర్గానికి చెందిన తల్లిదండ్రులకు జన్మించిందని, తన తొమ్మిది సంవత్సరాల వయసులో మహాత్మా జ్యోతిరావు పూలేతో వివాహమై అతని వద్ద విద్యాభ్యాసం అభ్యసించి ఆ విద్యను మహారాష్ట్రలోని పూణేలో వివక్షతకు గురై అణచివేతకు వ్యతిరేకంగా తన భర్త చేస్తున్న పోరాటంను ఆదర్శంగా తీసుకొని తన పోరాటానికి ఆ విద్యను ఒక ఆయుధంగా ఉపయోగించిందని, స్త్రీలకు విద్యను అందించి అణగారిన స్థితి నుండి బయటపడేయటానికి తీవ్రంగా కృషి చేసి తను విజయం సాధించిందని, దాని మూలంగానే ఆమెను చదువుల తల్లిగా భారతదేశపు తొలి ఉపాధ్యాయురాలిగా గుర్తించడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. సావిత్రిబాయి పూలే దంపతులను బీసీలు అందరూ ఆదర్శంగా తీసుకొని భవిష్యత్తులో రాజకీయంగా ఐక్యంగా పోరాడాలని, దాని మూలంగా బీసీ బహుజన రాజ్యం సాధించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో చిరంజీవి, తిరుమలగిరి అశోక్, దాసరాజు జయరాజు, పుష్పల సత్యం, కంచి సత్యనారాయణ, రాపోలు వెంకటేశ్వర్లు, రావిరాల శ్రీనివాస్, చావేల వెంకటేశ్వర్లు, దశరథ్ నాయక్, డాక్టర్ రాజు, కోల సైదులు, ఈశ్వరచారి, దుర్గయ్య, తిరుపతి, రామ్మూర్తి, మురళితో పాటుగా వివిధ కుల సంఘాల నాయకులు మరియు బీసీ నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.
జోహార్లు సావిత్రిబాయి పూలేకు, సావిత్రిబాయి పూలేకు, సావిత్రిబాయి పూలేకు, సావిత్రిబాయి పూలేకు.
నాటి సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా విచ్చేసిన బీసీ బంధువులందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తూ, అమ్మ సావిత్రిబాయి పూలే చేసిన సేవల గురించి, మరి అదేవిధంగా జ్యోతిబా పూలే చేసిన సేవల గురించి నెమరు వేసుకోవడం జరిగింది. గత రెండు గంటల నుండి గుండెల నిండా ధైర్యాన్ని నింపుకొని బీసీలందరూ కూడా చాలామంది ఇవాళ గుండెల నిండా ధైర్యాన్ని నింపుకొని రాజ్యాధికారం మాకు గ్యారంటీగా వస్తుంది, ఆ తల్లి చేసిన సేవల ప్రకారం మేము కూడా ఆ బాటలోనే నడుస్తాము, వాళ్ళ ఆశయ సాధన కోసం మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి బీసీ బంధువులందరూ మాట్లాడుకోవడం జరిగింది.
సావిత్రిబాయి పూలే అలాగే మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలు సాధించుకోవడానికి బీసీలందరం కూడా సంఘటితంగా ముందుకు రావాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు తెలంగాణలో బీసీలో జరుగుతున్నటువంటి అన్యాయానికి బీసీలందరూ కూడా నడుం బిగించి ముందుకు వచ్చిన రోజే మన బీసీ సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్క బీసీ ముందుకు రావాలని కోరుతా ఉన్నాం. అలాగే స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రాజకీయ పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీ అయినటువంటి ప్రభుత్వం ఏర్పాటు కాకముందు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అని చెప్పేసి ప్రకటన చేసింది. ఆ ప్రకటనకు అనుకూలంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వకపోతే మాత్రం బీసీలందరం కూడా సంఘటితంగా మరో తెలంగాణ అప్పుడు తెలంగాణ ఉద్యమం ఎలా జరిగిందో మరో బీసీ ఉద్యమం కూడా అలా జరుగుతానికి కూడా బీసీలందరూ కూడా ఒకటిగా ముందుకు సాగాలని చెప్పేసి కూడా మేము కోరుతా.
సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఈ ఆర్గనైజింగ్ చేసిన జేఏసీ కో కన్వీనర్ దాసరాజ్ జయరాజ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే బీసీలందరూ రాజ్యాధికారంగా దిశగా అడుగులేయాలి. రానున్న ఎన్నికల్లో నలభై రెండు శాతం ఏదైతే ఉందో నలభై రెండు శాతం మనం నిలబడాలి. జనరల్ స్థానాల్లో కూడా మనం నిలబడాలి. దానికి అనుగుణంగా మా బీసీ రాజ్యాధికార సమితి ఉమ్మడి నల్లగొండ జిల్లా వ్యాప్తంగా అన్ని కమిటీలు వేయడం జరుగుతుంది. ఆ కమిటీల్లో తగిన ప్రాధాన్యత ఖచ్చితంగా అందరికీ ఉంటుంది. దయచేసి మన బీసీలందరం కూడా ఏకం కావాల్సిన అవసరం ఉంది.
సావిత్రిబాయి పూలే జయంతిని నిర్వహించడం అనేది మనకు గర్వకారణము. ఈరోజు ప్రభుత్వము మహిళా దినోత్సవంగా ప్రకటించడం అనేది ప్రభుత్వానికి ఒక రకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అదేవిధంగా మరి రాజ్యాధికారం మనకు రావాలంటే మన ఐక్యత ముఖ్యం.
తొంభై నాలుగవ జయంతి వేడుకలను ఘనంగా జరుపుతున్నటువంటి మరి ఇక్కడ బహుశా బీసీ బిడ్డలందరూ, బహుజనులందరికీ కూడా, ఉద్యోగస్తులకి, కార్మికులకు, కర్షకులకు, విద్యార్థులకు అందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి నూట తొంభై నాలుగు సంవత్సరాల క్రితమే మన బహుజన బిడ్డలకు ముఖ్యంగా చదువు నేర్పిన మహాతల్లికి మరి ఈ రోజును మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా మరి ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము ప్రకటించడం కూడా ఇంతకాలంగా మరి బీసీ ఉద్యమ నాయకులు ఏదైతే చేస్తున్నారో వాళ్ళకు మన ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. మనకు ఉద్యమాలు చేయకుండా, బ్రిటిష్ వాళ్ళ మీద ఉద్యమం చేయకుండా మనకు స్వాతంత్రం రాలేదు. లేదు తెలంగాణ సాధించుకున్నామని అంటే ఉద్యమం చేయకుండా రాలేదు.
సావిత్రిబాయి పూలే నూట తొంభై నాలుగవ జయంతి ఉత్సవాలు బీసీ భవన్లో జరుపుకోవడం చాలా సంతోషకరం. ప్రపంచ మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే మన బీసీ కులంలో పుట్టడం మనం చేసుకున్న పూర్వజన్మ సుకృతంగా భావించి ఇలాంటి కార్యక్రమాలు మరి ఎన్నో చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై బీసీ, జై జై బీసీ.
సావిత్రిబాయి పూలే నూట తొంభై నాలుగవ వర్ధంతి సందర్భంగా, జయంతి సందర్భంగా ఇక్కడ మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి మరి బీసీలందరూ కూడా ఐక్యంగా ఉండి మన బీసీ సాధన కోసం అందరూ కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటూ.
గత పాలకులు బీసీలకు రాజ్యాధికారంలో ముప్పై రెండు శాతం ఉన్నదాన్ని ఇరవై ఏడు, ఇరవై ఏడు నుంచి ఇరవై రెండు, ఇరవై రెండు నుంచి చివరి దఫాలో స్థానిక సంస్థల్లో పంతొమ్మిది శాతానికి కుదించి వేశారు. రాజకీయంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ యొక్క మేనిఫెస్టోలో నలభై రెండు శాతం బీసీలకు రాజ్యాధికారంలో వాటా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పిస్తున్నారని మాట ఇచ్చిర్రు. ఆ మాటను నిలబెట్టుకోవాలని, లేని పక్షంలో బీసీలందరూ ఏకమై ఉద్యమించాలని ఈ సందర్భంగా కోరుతూ.
పూలే జయంతి సందర్భంగా మనము ఏ పార్టీలో ఉన్నామన్నది గొప్ప కాదు. అన్ని పార్టీలు వదిలేసి మనము మన వాళ్ళు ఇచ్చే నలభై రెండు పర్సెంట్ ముప్పై రెండు పర్సెంటో కాదు, మన పార్ట్ మన అన్ని పార్టీలో ఉండే వాళ్ళు బీసీలందరూ ఏకమయ్యి ఎస్సీ ఎస్టీ బీసీ కలిసి పోటీ చేస్తే చైర్మన్ పదవి మనదే. ప్రతి ఒక్కరూ నడుము నడుము బిగించి ప్రతి గల్లీకి వారంలో రెండు రెండు రోజులు కేటాయించండి. ప్రతి ఊ ప్రతి బజార్లో అందరూ తిరగండి. బీసీలకి ఎట్లా రాజు ఎట్లా చైర్మన్ పదవి రాదో ప్రతి ఒక్కరూ చూస్తాం. వాళ్ళని మనం బతిమాడాల్సిన అవసరమే లేదు. మనము పరిగెడితే వాళ్ళే మన ఎన్నికడితే పరిగెడతారు, మనం పండుకుంటే వాళ్ళు మన మీద పండుకుంటారు. కాబట్టి మనం చెప్పేది ఏంటంటే మిర్యాలగూడ రేపు మున్సిపాలిటీలో మన చైర్మన్ ఉంటాడు.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు ఉన్నటువంటి బీసీ ఇరవై ఐదు శాతానికి నలభై రెండు శాతం ఇస్తామని చెప్పేసి వాగ్దానం చేసి ప్రభుత్వంతో అధికారంలోకి వచ్చింది. ఆ నలభై రెండు శాతాన్ని అమలు చేసుకో అమలు తప్పకుండా చేయాలని చెప్పేసి ఈ బీసీ సంఘం తరపున ప్రత్యేకంగా మేము ప్రభుత్వం వారికి విన్నవించుకుంటున్నాము. తర్వాత మిర్యాలగూడ మార్కెట్ చైర్మన్ అనేది ఫస్ట్ ప్రథమంగా బీసీ క్యాండిడేట్కి ఇవ్వాలని చెప్పేసి మాకు మా బీసీ అసోసియేషన్ తరపున మేము వారిని కోరుతున్నాం. కాబట్టి తప్పకుండా బీసీ మార్కెట్ చైర్మన్ బీసీ క్యాండిడేట్కి ఇవ్వాలి.